నిరుద్యోగులే టార్గెట్. అమాయకులను కాంబోడియా, మయన్మార్, థాయిలాండ్, లావోస్ లాంటి సౌత్ ఈస్ట్ ఆసియా దేశాలకు ఉద్యోగం పేరుతో వలవేసి సైబర్ నేరాలను చేయిస్తున్న సైబర్ నేరాల కేంద్రాలపై విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి ఉక్కుపాదం మోపారు. డేటా ఎంట్రీ ఉద్యోగాల యువకులను కాంబోడియాకు హ్యూమన్ ట్రాఫికింగ్ ముఠాను అరెస్ట్ చేశారు. మీడియా సమావేశంలో సిపి వివరాలు వెల్లడించారు. మయన్మార్, బ్యాంకాక్ వంటి దేశాల్లో పనిచేస్తున్న చైనా ఆధారిత సైబర్ స్కామ్ కంపెనీలకి తరలిస్తున్న ఏజెంట్లను అక్కడ పనిచేసి తిరిగి మళ్లీ అదే నేరాలు చేయుట కొరకు వెళ్లటానికి ప్రయత్నం చేస్తున్న వారిని గుర్తించి ఇప్పటికే 9 కేసుల్లో 22 మందిని అరెస్ట్ చేసినట్లు తెలిపారు. ఇప్పటి వరకు ఆయా ముఠా చేతుల్లో మోసపోయిన 85 మంది అమాయకుల్ని స్వదేశానికి రప్పించి రక్షించడం జరిగిందన్నారు. తాజాగా కంబోడియాకు సంబంధించిన దేశాలకు నలుగురు యువతీ యువకులను డేటా ఎంట్రీ ఉద్యోగాల్ని చెప్పి పంపించడానికి ప్రయత్నించిన ముఠాను గుర్తించామన్నారు. గాజువాకకి చెందిన ఏజెంట్ సురేష్, ఆదిలక్ష్మి అలియాస్ అనూల్ను విశాఖ విమానాశ్రయం వద్ద అరెస్ట్ చేసి అమాయకులను రక్షించడమే కాకుండా చైనా సంబంధిత నేరాల్ని అడ్డుకట్ట వేసినట్లు సిపి తెలిపారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మూడు ఇష్యూస్ గురించి మాట్లాడతాం. నంబర్ 1 వచ్చేసి అక్రమ మానవ రవాణా, హ్యూమన్ ట్రాఫికింగ్ గ్యాంగ్. ఇప్పుడు మన అందరికీ తెలుసు, ఇంత ముందు మనం 87 మెంబర్స్ని తీసుకొచ్చాము కంబోడియా, మయన్మార్, లావోస్, థాయిలాండ్ నుండి. సో మీ అందరికీ ఇది కూడా తెలుసు, నా పర్సనల్ కాంటాక్ట్ నెంబర్ అందరికీ ఇవ్వడం జరిగింది. అదే పర్సనల్ కాంటాక్ట్ నెంబర్కి కొన్ని రోజుల క్రితం రాత్రిపూట ఫోన్ వచ్చింది, ఇలా ఒక గ్యాంగ్ కొందరిని పంపిస్తున్నారండి సౌత్ ఈస్ట్ ఏషియా, అక్కడ సైబర్ క్రైమ్ చేయడానికి కంపెనీ ఉంది, అక్కడికి పంపించి వాళ్లకు మంచి ఉద్యోగం ఇప్పిస్తామని నమ్మించి మోసం చేసి పంపిస్తున్నారు. వాళ్ళు మోసపోతారని, వాళ్ళ జీవితం నాశనం అయిపోతుందని నాకు కాల్ వచ్చింది. ఇమీడియట్గా నేను సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ గారికి చెప్తే ఆయన చొరవ తీసుకొని ఇమీడియట్గా వాళ్ళను ఆపేశారు. ఆ నలుగురు ఎక్కడ ఉన్నారు కదా, ఇప్పుడు పిలిపించే లాస్ట్లో చూపిస్తాం. ఓకే, సో నలుగురిని ఆపేసాము. తర్వాత ఇంటర్వ్యూట్ చేస్తే తెలిసింది ఒక గ్యాంగ్ ఇలాగే మంచి ఉద్యోగం ఇప్పిస్తామని హామీ ఇస్తూ పంపిస్తున్నారు చాలామందిని. So Cambodia, Myanmar, Bangkok, Laos, Thailand అక్కడికి పంపించిన తర్వాత అక్కడ చైనీస్ వాళ్ళు ఒక సైబర్ స్కామ్ కంపెనీస్ నడిపిస్తారు, అక్కడ పని చేయిస్తున్నారు. ఇక్కడ మాస్టర్ మైండ్ వచ్చేసి విజయ్ కుమార్ అలియాస్ సన్నీ. ఇతను ఇలాగే 150 మెంబర్స్ని రిక్రూట్ చేశారు. ఇతను ఇప్పుడు కంబోడియాలో ఉన్నారు, కానీ నిరుద్యోగులను టార్గెట్ చేస్తూ ఇలాగే తీసుకెళ్తున్నారు. ఈ ప్రజెంట్ కేసులో ఆల్రెడీ గాజువాక నుండి ఎల్ఈటి సురేష్, రాజన్న ఆదిలక్ష్మి అని ఇద్దరిని మనం వైజాగ్ ఎయిర్పోర్ట్ నుండి మనం అరెస్ట్ చేశాము 14 జూలై. ఐదుగురిని పంపకుండా ఆపాము. వాళ్ళ స్ట్రాటజీ చూస్తే వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ద్వారా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో అట్రాక్టివ్ ఫొటోస్తో సహా ఫేక్ ప్రొఫైల్స్ తయారు చేస్తారు. తర్వాత ఆ ఫేక్ ప్రొఫైల్తో వాళ్ళు ఫ్రెండ్ రిక్వెస్ట్ పెడతారు ఎల్డర్లీ ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్కి. ఇలా చాటింగ్ చేసి ఫేక్ రిలేషన్షిప్ తయారు చేస్తారు. తర్వాత fake investment scam, honey trap, లేకపోతే డిజిటల్ అరెస్ట్ కాల్, లేకపోతే ఇన్స్టెంట్ లోన్ యాప్ ద్వారా క్రిప్టో కరెన్సీ, లేకపోతే ఈజీ టాస్క్ గేమ్స్ ద్వారా రకరకాల మోడస్ ఆపరెండి ద్వారా చీట్ చేస్తారు. సో మనం పబ్లిక్ అడ్వైజరీ అందరికీ ఇస్తున్నాం. అన్ఆథరైజ్డ్ ఏజెంట్స్ని అవాయిడ్ చేయండి. లైసెన్స్, ప్రతి ఏజెంట్ లైసెన్స్ ఈ వెబ్సైట్లో వెరిఫై చేయండి. అండ్ స్కామ్స్ మీ దృష్టికి వస్తే మా నంబర్ ఇచ్చాము 7995095799. సైబర్ క్రైమ్ హెల్ప్ లైన్ ఉంది 1930, అక్కడ రిపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈరోజు రెండు సర్కులర్స్, రెండు ఇలా పోస్టర్స్ మేము ఇనాగ్రేట్ చేస్తున్నాం ఆన్ this మా అక్రమ మానవ రవాణా స్కామ్స్ గురించి. ఈ ప్రతి స్టేషన్లో ఈరోజు మేము పంపిస్తాము. రేపటి నుండి ప్రతి పోలీస్ స్టేషన్లో ఈ రెండు పోస్టర్స్ మేము అతికిస్తాము, పబ్లిక్కి అలర్ట్ చేస్తున్నాము. దయచేసి నమ్మకండి. డౌట్ ఉంటే మన పోలీస్ స్టేషన్తో అడగండి, లేకపోతే మీ సిపి గారితో ఫోన్ చేసి అడగండి. మీ వాళ్ళు ఎవరైనా అక్కడ ఉంటే, ఇలా స్కామ్ కంపెనీలో పనిచేస్తూ ఉంటే మా హెల్ప్ కావాలంటే మాకు చెప్పండి, మేము హెల్ప్ చేస్తాం. వాళ్ళందరినీ రప్పించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఇలా సైబర్ క్రైమ్ చేస్తూ ఉంటే వాళ్ళ పేరు మీద LOC, lookout circular issue అవుతుంది, మళ్ళీ వాళ్ళ మీద లీగల్ యాక్షన్ కూడా ఉంటుంది. అండ్ ఎవరెవరు ఇలా ఇప్పుడు కూడా వెళ్తున్నారు, దయచేసి వెళ్ళకండి. ఏదైనా డౌట్ ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి లేకపోతే పోలీస్ వాళ్ళతో సంప్రదించి కన్ఫర్మ్ చేయండి, అది నిజమైన జాబ్ లేకపోతే ఫేక్ జాబ్. సో ఇక్కడ ఈ రెండు పోస్టర్స్ చూస్తే, ఒకటి విదేశాలకు భారతీయ పౌరుల సురక్షిత మరియు చట్టబద్ధ వలసకు ప్రమోషన్ ఇచ్చే విధంగా ఎస్ఓపి అది ఒకటి. ఈ ఎస్ఓపి ఫాలో చేస్తే ఇటువంటి మోసాలు మనం అరికట్టొచ్చు. సిమిలర్లీ ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళేవారు చేయవలసిన డూస్ అండ్ డోంట్స్ అది కూడా రెండు మేము ప్రతి పోలీస్ స్టేషన్లో అతికిస్తున్నాం. తర్వాత విలువైతే మన ఊళ్ళో కూడా ఇంపార్టెంట్ జంక్షన్స్లో పెడతాము పబ్లిక్ అవేర్నెస్ కోసం. ఈ కాపీస్ మా మీడియాకి కూడా మేము ఇస్తాము, సో that మీరు కూడా మీ ప్రతి పేపర్లో, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాలో పబ్లిష్ చేయండి. ఎందుకంటే చాలామంది నిరుద్యోగులు ఇలా మోసపోతున్నారు, బయటికి వెళ్తున్నారు. సో వాళ్ళు ఇలా వెళ్ళకూడదు. ఏదైనా డౌట్ ఉంటే పోలీస్ దగ్గరికి రావాలి. అండ్ ఏదైనా కంప్లైంట్ ఉంటే పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. మేము కేసు రిజిస్టర్ చేసి అటువంటి వ్యక్తులను అందరినీ అరెస్ట్ చేసి జైలు పంపిస్తాం. అండ్ బయట ఉంటే దయచేసి సంప్రదించండి, మేము తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు మీ నలుగురిని మేము ఐదుగురిని ఆపాము, అందులో నలుగురు వచ్చారండి. వాళ్ళు మీతో మాట్లాడతారండి.
స్టిల్ మోటార్ ముందు వాజువాకు సార్.
ఇప్పుడు కూడా 150 మెంబర్స్ వైజాగ్ సిటీ నుండి కంబోడియాలో ఉన్నారట. సో వాళ్ళందరినీ కూడా రావడానికి రిక్వెస్ట్ చేస్తున్నాం, తల్లిదండ్రులకి రిక్వెస్ట్ చేస్తున్నాం, వాళ్ళను రప్పించండి. లేకపోతే వాళ్ళు తప్పుడు పనులు నేరం చేస్తున్నారు, రేపు వాళ్ళు అందరూ ఇబ్బంది పడతారు. రండి, మీరు నలుగురు రండి. ఒకరు మాట్లాడతారు కదా, ఎవరు రండి, ఇక్కడికి రండి, రండి వచ్చి మాట్లాడండి, మాట్లాడండి
ఫస్ట్ ఆఫ్ ఆల్ సిపి గారికి అందరికి, కమిషనర్ గారికి అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం మేము.
అందరూ.
అంటే మా లైఫ్ చాలా సేవ్ అయిందనమాట కంబోడియా వెళ్ళకుండా. అంటే సిపి గారు చెప్పడం వల్ల క్రైమ్ బ్రాంచ్ డిపార్ట్మెంట్ అంతా మాకు హెల్ప్ చేసి మమ్మల్ని ఆపారు. సో దానివల్ల మా లైఫ్ అంతా సేవ్ అయ్యి మేము మా లైఫ్ ఏమి స్పాయిల్ అవ్వకుండా ఫర్దర్గా ఇంకా ప్రొసీడ్ అయ్యి లైక్ ఇక్కడే జాబ్ చేసుకున్నట్టు అంతా ఏర్పాటు చేశారు. మొత్తం అంతా హెల్ప్ చేసి నీట్గా కాపాడారు మమ్మల్ని. దానివల్ల మేము ఇంకా సేఫ్ అయ్యి కమిషనర్ గారి వల్ల ఇంకా సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వల్ల మేము అందరం సేఫ్.